ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులకు, ఆత్మస్వరూపులకు మరియు సనాతన ధర్మ ప్రేమికులకు అందరికీ నమస్కారం. మనము సనాతన ధర్మంలో మహాత్ములు, సిద్ధపురుషులు, అవతార పురుషులు చూపించినటువంటి ఆదర్శాలను, గొప్పతనాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు శ్రీరామచంద్రమూర్తి శత్రువుని సైతం ఆయన గౌరవించే విధానం, అంటే మన శత్రువైనా సరే అతనిలో ఏదైనా ఒక మంచి లక్షణం ఉంటే, గొప్ప లక్షణం ఉంటే అతన్ని కూడా ప్రేమించటం, అతన్ని కూడా పొగడటం అనే లక్షణాన్ని మనం రామభద్రుడి నుంచి గ్రహించవచ్చు. రామాయణంలో రామ రావణ యుద్ధం మొదలవబోతుంది. ఆ సమయంలో రావణ బ్రహ్మ గురించి లక్ష్మణస్వామి చాలా ఆవేశంగా, వాడెంత దుర్మార్గుడు, పాపాత్ముడు, నికృష్టుడు, ధర్మహీనుడు, మరొకడు ఉండడు అని పరుషంగా మాట్లాడే సమయంలో రామచంద్రుడు అంటాడు, లక్ష్మణ అలా దూషించవద్దు, రావణ బ్రహ్మలో కూడా చాలా గొప్ప గుణాలు ఉన్నాయి. వాడు రాక్షస జాతిలో పుట్టిన కొన్ని ధర్మాలను చాలా చక్కగా పాటిస్తాడు. ముఖ్యంగా రావణ బ్రహ్మను మించిన శివభక్తుడు మరొకడు లేడు అనేది జగమెరిగిన సత్యం. అతడు సూర్యోదయానికి ముందే 101 శివలింగాలను అభిషేకించి పూజ చేస్తాడు అని విని ఉన్నాను అని చెప్తాడు. అయినా కానీ లక్ష్మణస్వామి తృప్తి చెందడు. ఎందుకంటే పరస్త్రీ లోలుడు, పరస్త్రీలను మోహించేవాడు, దేవతలను బంధించి హింసించేవాడు, తపస్సంపన్నులను బాధ పెట్టేవాడు, వారి తపస్సును చెడగొట్టేవాడు, వాడిలో మంచి గుణాలు ఉండడం ఏమిటి? సరే, భక్తుడైతే అయి ఉండొచ్చు.
భగవంతుని అనుగ్రహం కోసం దుర్మార్గులు, దొంగలు, అవినీతి పరులు అందరూ కూడా భగవంతుణ్ణి భక్తితో ఆరాధించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు చేసే తప్పుడు పనులు చూసి చూడకుండా ఉండమను, ఆ తప్పుడు పనులకు ఎవరు అడ్డుపడకుండా ఉండమను. వాడి కోరికలు వాడికి ఉంటాయి. దేవుడికి అందరూ భక్తులే, మంచివాడు చెడ్డవాడు అందరూ భక్తులే, దేవుడి భక్తులే, దేవుణ్ణి అందరూ ప్రార్థిస్తారు అని లక్ష్మణస్వామి రావణ బ్రహ్మలో గొప్పతనం ఉండడం ఏంటి అనేది ఒప్పుకోలేదు. అప్పుడు రామచంద్రుడు ఏమంటాడంటే, లక్ష్మణ ఒక పని చేయి, యుద్ధం మొదలవుతుంది, ఏ పని మొదలుపెట్టినా దాంట్లో మనం విజయం సాధించటానికి ఒక ముహూర్తం అనేది పెట్టుకుంటాం. మన సనాతన ధర్మంలో మన హిందువులకు అది పెద్ద ఒక ఆచారం. ఏ పనైనా మొదలుపెట్టే ముందు ముహూర్తం బాగుందా లేదా చూసుకొని ఏ టైంలో మొదలు పెడితే అది విజయవంతం అవుతుందో బ్రాహ్మణుల చేత చెప్పించుకొని ఆ సమయంలో ఆ పని ప్రారంభిస్తాం. అది వ్యాపారం కానీ, గృహప్రవేశం కానీ, వివాహం కానీ, శుభకార్యాలు కానీ, లేదా రాజులకైతే యుద్ధాలు కానీ. అందుకని యుద్ధం మొదలవుతుంది కాబట్టి నువ్వు ఒక పని చేయి, ఇక్కడ మనం అడవిలో ఉన్నాం, ఇక్కడ బ్రాహ్మణులు ఎవరు దొరకరు, రావణ బ్రహ్మే బ్రాహ్మణుడు. రావణ బ్రహ్మ అంటే అతను బ్రహ్మ, పౌలస్త్య బ్రహ్మ వంశానికి చెందినవాడు. ఒక రకంగా రాక్షసులలో బ్రాహ్మణుడు, అంటే బ్రహ్మ రాక్షసుడు లేదా బ్రాహ్మణ రాక్షసుడు. కాబట్టి మనకు రావణ బ్రహ్మను మించిన బ్రాహ్మణుడు మరెవరూ లేరు. నువ్వు వెళ్ళి రావణ బ్రహ్మను అడిగి సుముహూర్తాన్ని నిర్ణయించుకొని రా. ఏ ముహూర్తంలో మనం యుద్ధం మొదలు పెడితే రావణ బ్రహ్మతోటి యుద్ధంలో గెలుస్తామో వెళ్ళి రావణ బ్రహ్మను అడిగి రా అంటాడు. లక్ష్మణస్వామి ఆశ్చర్యపోతాడు, అన్నా అసలు మీరు ఏం చెప్తున్నారో మీకు అర్థమవుతుందా? మనం యుద్ధం చేయబోయేది రావణ బ్రహ్మతోటి. రావణ బ్రహ్మతో యుద్ధం చేయబోతూ రావణ బ్రహ్మని ఓడగొట్టడానికి, రావణ బ్రహ్మ ఓడిపోవడానికి ముహూర్తాన్ని రావణ బ్రహ్మని అడగడం ఏంటి? వాడెలా చెప్తాడు? వాడు కదా, వాడు గెలవాలి కదా అనుకుంటాడు. మన గెలుపు కోసం అతను ముహూర్తం పెడతాడా అని అడిగితే, అదే రావణ బ్రహ్మలో ఉన్న గొప్పతనం. నేను రావణ బ్రహ్మ గొప్పతనాన్ని నీకు చెప్తుంటే అర్థం కాలేదు కదా, కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన దాన్ని వెళ్ళి చూడు, రావణ బ్రహ్మని అడుగు, అక్కడ ఏం జరుగుతుందో చూడు, దాన్ని బట్టి రావణ బ్రహ్మ గొప్పవాడా కాదా, అతనిలో కూడా కొన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి, ధర్మాన్ని పాటించే విధానం అతను కూడా తెలుసు. కొన్నిట్లలో ధర్మభ్రష్టత చెంది ఉండవచ్చు, కానీ కొన్నిట్లలో ఖచ్చితంగా ధర్మాన్ని పాటిస్తాడు ఆయన. తన బ్రాహ్మణ ధర్మాన్ని అతను పాటిస్తాడు, వెళ్ళి చూడు అని అంటే, సరే అన్న చెప్పాడు కదా అని చెప్పి సంశయిస్తూనే రావణ బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు. కబురు పెడతాడు లక్ష్మణుడు వచ్చాడని. రావణ బ్రహ్మ పిలిపిస్తాడు. చూడండి, శత్రువు దగ్గరికి వెళ్తున్నాడు. మరుసటి రోజు యుద్ధం చేసుకుంటే ఒకరిని ఒకరు చంపుకోవాలని చూస్తారు. అయినా కానీ యుద్ధంలో తప్ప వేరే చోట దొరికితే వాళ్ళని చంపే విధానం ఆ రోజుల్లో రాక్షసులు కూడా లేదు. కేవలం యుద్ధానికి వచ్చినప్పుడు మాత్రమే, అక్కడ మాత్రమే వీలైతే చంపుతారు. వేరే చోట దొరికితే పట్టుకొని చంపేయడం అలాంటి నికృష్టమైన పనులు లేవు. అందుకే దాన్ని సత్యయుగమని, త్రేతాయుగమని అన్నారు. ఇప్పుడు మనకు శత్రువు దొరికాడంటే ఎక్కడ దొరకడం కాదు, మాటు వేసి రహస్యంగా నిద్రపోతున్నప్పుడు లేదా వాడికి ఏమీ బలం బలగం లేనప్పుడు చూసి మాటుగాసి 10 మంది వెళ్ళి మీద పడి చంపడం ఇలాంటివి జరుగుతుంటాయి శత్రువుల్ని. అలా జరగలేదు. లక్ష్మణుడు వచ్చాడు రావణ బ్రహ్మ దగ్గరికి. వచ్చాడు కదా లక్ష్మణుడు, పట్టుకొని చంపేద్దాం అనే ప్రయత్నం చేయలే. లోపలికి పిలిచి, చెప్పండి మీరు ఎందుకు వచ్చారు, ఏం కావాలి నా నుండి అని అడిగాడు. ఎంత గొప్ప లక్షణాలు. అప్పుడు లక్ష్మణుడు అంటాడు, మా అన్నగారు మీ దగ్గరికి పంపించాడు, మీతో జరగబోయే యుద్ధంలో మేము ఏ ముహూర్తాన యుద్ధం మొదలు పెడితే గెలుస్తామో మిమ్మల్ని అడిగి ముహూర్తం నిర్ణయించుకొని రమ్మని నన్ను పంపించాడు అంటాడు. రావణబ్రహ్మ ఒక క్షణం ఆశ్చర్యపోయి, అంటే ఇక్కడ రాముడి గొప్పతనం కూడా ఉంది. తన శత్రువైనా సరే అతను ధర్మం తప్పకుండా బ్రాహ్మణ ధర్మాన్ని నిర్వర్తిస్తాడు. నేను ఎప్పుడు యుద్ధం మొదలు పెడితే గెలుస్తానో ఆ ముహూర్తాన్ని చెప్పమని లక్ష్మణ్ణి పంపిస్తున్నాను. అతను ఖచ్చితంగా నా గెలుపు కోసం శాస్త్రం ఏదైతే చెప్పిందో అదే చెప్తాడు. అంతేగాని నా శత్రువు కదా, నన్ను అడగడానికి వచ్చాడు కదా, ఒక దుర్ముహూర్తం నిర్ణయించి ఏ ముహూర్తంలో యుద్ధం మొదలు పెడితే రాముడు ఓడిపోతాడో ఆ ముహూర్తాన్ని చెప్పి పంపించేద్దాం, వాళ్ళు ఏమైనా కనుక్కుంటారా అని కుటిలత్వాన్ని ప్రదర్శించడు రావణ బ్రహ్మ. అలా తప్పు చెయ్యడు.
అని రాముడికి నమ్మకం ఉంది చూడండి. ఆ నమ్మకాన్ని చూసి రావణ బ్రహ్మ కూడా ఆశ్చర్యపోయాడు. శత్రువైనా సరే రాముడు నా యొక్క ధర్మనిరతిని గుర్తించి, నా గొప్పతనాన్ని గుర్తించి, నేను అతనికి అన్యాయం చెయ్యను, తప్పుడు ముహూర్తం పెట్టను అని నా మీద నమ్మకం పెట్టుకొని పంపాడే, రాముడు గ్రేట్ అని రావణ బ్రహ్మ అనుకున్నాడు. రావణ బ్రహ్మ గ్రేట్, నేను అడిగిన దాన్ని ఖచ్చితంగా ధర్మబద్ధంగా నాకు తెలియచెప్తాడని పంపించాడు. ఇది గొప్పతనం అంటే. శత్రువులో ఉన్న గొప్పతనాన్ని గుర్తించి శ్లాఘించటం, పొగడటం రాక్షసుడికి వచ్చింది. రాక్షసుల్లో ఉన్న గొప్పతనాన్ని గుర్తించి పొగడటం రాముడికి వచ్చింది. అది సనాతన ధర్మంలో ఉన్న విలువలు. మరి ఈ విలువల్ని మనం నేర్చుకుంటున్నామా? పరమతాలకు సంబంధించిన వారైనా గొప్ప లక్షణాలు ఉన్నవారిని మహాత్ములని మహాత్ములుగా అంగీకరిస్తున్నామా? మంచి వాళ్ళని మంచి వాళ్ళుగా గుర్తిస్తున్నామా? గుడ్డిగా మతద్వేషాన్ని పెంచుకొని భ్రష్టు పట్టిపోతున్నామా? అలా గుడ్డిగా ప్రవర్తిస్తూ దానికే సనాతన ధర్మం అని చెప్పి లోకంలో ప్రచారం చేస్తే సనాతన ధర్మానికి అపకీర్తి కదా. సనాతన ధర్మంలో ఎంత గొప్ప విలువలు పాటించారు. కాబట్టి శత్రువు అయినా సరే మంచివాడు అయితే, వాడిలో మంచి గుణాలు ఉంటే వాటిని గుర్తించి శ్లాఘించటం మన సనాతన ధర్మం లక్ష్యం అయినప్పుడు, శత్రువు కానివాడు కేవలం ఇతర మతంలో పుట్టినంత మాత్రాన అతను గొప్పవాడైతే, మహాత్ముల లక్షణాలు సంతరించుకుంటే, మహాత్ముడిగా జీవిస్తూ ఉంటే, ధర్మబద్ధంగా జీవిస్తుంటే, దేశభక్తితో జీవిస్తుంటే అతన్ని పొగడాలి కదా. మరి అప్పుడు ఆ విధంగా సాయినాథుల వారు ఈ సమాజానికి, ఈ మనుషులకు ధర్మాన్ని బోధించి, సత్యాన్ని బోధించి, కులమతాలకు అతీతంగా అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి జీవించండి, దేవుడు ఒక్కడే అని చెప్పి ఐకమత్యం కోసం, శాంతి సౌఖ్యాల కోసం పాటుపడితే, ఇంకా ఎన్నో గొప్ప లక్షణాలతో జీవిస్తే, ఆయన కేవలం పకీరు వేషంలో కనిపించినంత మాత్రాన ఆయన ముస్లిం అని చెప్పి దూషిస్తూ, ఆయన గొప్పతనాన్ని గుర్తించి ఆరాధిస్తున్న సాటి హిందూ సోదరులను అవమానిస్తూ ప్రవర్తిస్తూ దానికి సనాతన ధర్మం అని పేరు పెట్టుకోవడం అవసరమా?
కాబట్టి మనం రామచంద్రుని ద్వారా జయ శ్రీరామ్ అంటున్నాం కాబట్టి ఆ రాముడిలో ఉన్న గొప్ప గుణాలని, విలువల్ని నేర్చుకుని ఆచరిస్తే అది రామచంద్రుడికి కూడా కీర్తి అవుతుంది. రాముడి పేరు చెప్పి మనం ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తే, ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తే మన ధర్మానికి రాముడికి కూడా అపకీర్తి వస్తుంది. ఆ విధంగా రావణ బ్రహ్మ దగ్గరికి రామచంద్రుడు లక్ష్మణస్వామిని పంపిస్తే రావణ బ్రహ్మ చక్కగా శాస్త్రాలన్నీ చూసి ఏ ముహూర్తంలో రామచంద్రుడు యుద్ధం చేస్తే రాముడికి విజయం లభిస్తుందో ఆ ముహూర్తాన్ని నిర్ణయించి పంపించాడు. నీ అన్న నా మీద విశ్వాసంతో నిన్ను పంపించాడు, నేను కూడా అంతే నమ్మకంతో మీ అన్నగారి విజయం కోసం ముహూర్తాన్ని నిర్ణయించి పంపిస్తున్నాను. ఈ ముహూర్తంలో యుద్ధం మొదలుపెట్టమని మీ అన్నదే విజయం అని చెప్పి పంపించాడు. లక్ష్మణస్వామి వెళ్ళి అన్న దగ్గరికి వెళ్ళి ఆ ముహూర్తాన్ని ఒకసారి చూడండి అన్నయ్య, రావణ బ్రహ్మ పెట్టాడు కదా, వాడి విజయం కోసం పెట్టాడో మన విజయం కోసం పెట్టాడో చూడండి అంటే దాన్ని అక్కడ ఉన్నటువంటి కొంతమంది మహాత్ములకు చూపిస్తే అది ఖచ్చితంగా సుముహూర్తం, ఆ ముహూర్తంలో యుద్ధం ప్రారంభిస్తే ఖచ్చితంగా రామభద్రుడిదే విజయం. రాముని యొక్క, రావణాసురుడి యొక్క నిజాయితీకి అందరూ ఆశ్చర్యపోయారు. కపిశ్రేష్ఠులు ఆశ్చర్యపోయారు, మానవ శ్రేష్ఠులు ఆశ్చర్యపోయారు, లక్ష్మణస్వామి ఆశ్చర్యపోయాడు, రాముడు ఆశ్చర్యపోలేదు, రాముడికి తెలుసు. ఆ విధంగా శత్రువులైనా సరే ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ, ఒకరి గొప్పతనాన్ని ఒకరు అంగీకరించుకుంటూ పరిస్థితుల ప్రభావంగా యుద్ధం చేయాల్సి వచ్చింది. యుద్ధం చేశారు. ఆ యుద్ధం కూడా ధర్మబద్ధమైన యుద్ధమే చేస్తారు తప్ప గెలుపు కోసం అధర్మాన్ని పాటించే వాళ్ళు కాదు ఆ రోజుల్లో. ఎందుకంటే రావణ బ్రహ్మ మామూలుగా చావడు, వాడి హృదయం నాభిలో అమృత భాండం ఉంది, నాభిని ఛేదిస్తే తప్ప వాడు చావడు అని చెప్పినా సరే రామభద్రుడు నాభికి గురి చూసి బాణం వదలడం చట్టవిరుద్ధం. అంటే ఆనాడు ఉన్నటువంటి ధనుర్విద్య ప్రకారంగా అది విరుద్ధం, వేయకూడదు. ఎంతసేపు కూడా ఎద మీదనే వెయ్యాలి, ఎద పై భాగంలోనే వెయ్యాలి బాణాలు, కిందికి వేయకూడదు. కాబట్టి రాముడు అలా వేయనన్నాడు. అతను చావకపోయినా పర్వాలేదు, నేను గెలవకపోయినా పర్వాలేదు, విలువిద్యకు వ్యతిరేకంగా నేను ప్రవర్తించను, శాస్త్రవిరుద్ధంగా ప్రవర్తించను, ధర్మవిరుద్ధంగా ప్రవర్తించనని ఆయన బాణాన్ని రావణ బ్రహ్మ ఎదవైపే వేస్తుంటే ఆంజనేయ స్వామి వారు తన తండ్రి అయిన వాయుదేవుని ప్రార్థన చేసి ఆ యొక్క బాణం యొక్క గమనాన్ని మార్చేలాగా చేస్తే అప్పుడు అది ఎదవైపు వెళ్ళాల్సింది నాభి వైపు వెళ్ళేలాగా వాయుదేవుడి కారణంగా జరిగి రావణబ్రహ్మ మరణించాడే కానీ రామచంద్రుడు ధర్మం తప్పలేదు. అలాంటి ధర్మమూర్తి పుట్టిన రామభద్రుడు పుట్టిన ఈ దేశంలో పుట్టిన మనం మన సనాతన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని నిలబెట్టేలాగా ప్రవర్తిద్దాం. అంతేగాని మన ఇష్ట ప్రకారంగా మన ఈర్ష్యాద్వేషాలతో ప్రవర్తిస్తూ దానికి సనాతన ధర్మం అని పేరు పెట్టడం అనేది సరైనది కాదని తెలియజేస్తూ సాయిరాం.